హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మవార్షాలలో 11వ అలంకారం ఏమిటంటే Vijayalakshmi అలంకారం. అమ్మవారు విజయానికి, శ్రేయస్సుకు, ధైర్యానికి ప్రతిరూపంగా దర్శనమిస్తారు. Vijayalakshmi అలంకారం రోజున అమ్మవారిని పట్టు వస్త్రాలతో, బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. చుట్టూ ఎరుపు, పసుపు, గులాబీ పూలతో సింగారం చేస్తారు. అమ్మవారి చేతిలో శంఖం, చక్రం, పద్మం, ధనస్సు ప్రతీకాత్మకంగా ఉంచి భక్తులకు ధైర్యం, శక్తి, విజయాన్ని ప్రసాదించే రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారి ముందు ప్రత్యేక హారతులు, వేద మంత్రాలు, భక్తుల స్తోత్రాలతో ఉత్సవం వైభవంగా జరుగుతుంది. Vijayalakshmi అలంకారం భక్తులకు ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్యం, భక్తి, నమ్మకం ఉంటే తప్పకుండా విజయాన్ని సాధించవచ్చు. అమ్మవారు Vijayalakshmi రూపంలో దర్శనమిస్తూ భక్తుల జీవితాల్లో శక్తి, ధైర్యం, విజయాన్ని ప్రసాదిస్తారని నమ్మకం ఉంది. ఈరోజు విద్యార్థులు, ఉద్యోగార్థులు, వ్యాపారులు ప్రత్యేకంగా అమ్మవారిని ప్రార్థిస్తారు. వారి కృషి విజయవంతం కావాలని కోరుకుంటారు. కడప అమ్మవారిశాలలో జరిగే Vijayalakshmi అలంకారం భక్తులందరికీ విజయం, శ్రేయస్సు, ధైర్యం ప్రసాదిస్తారు. దసరా ఉత్సవాల్లో ఈ పవిత్రమైన రోజు ప్రతి ఒక్కరి జీవితాన్ని విజయవంతంగా మారుస్తారు. ఓం శ్రీమాత్రే నమః.